Waves Media Teluguకి స్వాగతం. వినుకొండ పట్టణం రైలుపేట 1వ లైన్ నందు నూతన సిమెంట్ రోడ్డును ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు ప్రారంభించారు. ఈ రోడ్డు నిర్మాణం వల్ల ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం లభిస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, అధికారులు మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రైలుపేట మొదటి లైన్లో సుపరిపాలనలో తొలి అడుగు జూలై 26వ తారీఖు ఇక్కడికి వచ్చాం. ఇక్కడ గుంటలు పడింది. ఈ రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది నడవడానికి. సిమెంట్ రోడ్డు గతంలో ఎన్నాళ్ల క్రితం వేసింది, పాడైపోయింది. కావాలంటే వెంటనే యుద్ధ ప్రాతిపదికలో మూడో రోజే పనులు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ప్రారంభించడం జరిగింది. రోడ్డు పూర్తి చేసి సిమెంట్ రోడ్డు ఆరిపోవడము వెంటనే ఈరోజు 15 రోజుల్లోనే పనులన్నీ పూర్తి చేసి సిమెంట్ రోడ్డు అప్పచెప్పాం. అది ఈరోజు ఎన్డీఏ పరిపాలన, సుపరిపాలన, చంద్రబాబు గారి సుపరిపాలన అంటే ఇది. 26వ తారీఖు చెప్తే వెంటనే నిధులు కేటాయించి ఈ రోడ్డు అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వెంటనే దీన్ని పని పూర్తి చేయడం జరిగింది. అందరికీ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. మరి మున్సిపాలిటీలో వారికి కూడా ప్రత్యేక అభినందనలు. చెప్పిన వెంటనే చేసినందుకు మున్సిపల్ చైర్మన్ గారికి అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి అభినందనలు. Thank you.